అనకాపల్లి జిల్లా పరవాడ మండలం లంకెలపాలెం సమీపంలో కెమికల్ ఫ్యాక్టరీలో వాడిన పాలిథీన్ కవర్లు, డ్రమ్స్ నిల్వ చేసిన గోదాంలలో భారీ అగ్ని ప్రమాదం. పరవాడ మండలం సిఐటియు కార్యదర్శి జి సత్యనారాయణ మాట్లాడుతూ ఫార్మా కంపెనీలో వ్యర్థ పదార్థాలు, డ్రమ్స్, పాలిథిన్ కవర్స్ స్క్రాప్ షాప్లలో పెట్టి వీటికి ఎటువంటి సేఫ్టీ కానీ లేదని జీవీఎంసీ మరియు పోలీస్ పొల్యూషన్ అధికారులు పర్మిషన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు. లంకెలపాలెం మొత్తం పొల్యూషన్ మారింది. సేఫ్టీ ఎటువంటి పర్మిషన్ లేని యాజమాన్యం పైన అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరారు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ప్రాంతం తీవ్రమైన కాలుష్యంలో అల్లాడుతున్న పరిస్థితి. ఏదైతే ఫార్మా పరిశ్రమల యొక్క వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో డ్రమ్ములు, ఈ డ్రమ్ములు అనేటువంటివి తీసుకొచ్చి స్కాప్ షాపులు ఏవైతే ఉన్నాయో ఈ తుక్కు దుకాణాలు తీసుకొచ్చి విచ్చలవిడిగా పుట్టకొక్కుల్లా ఒక రకంగా చెప్పాలంటే ఎక్కడ పడితే అక్కడ ఈ షాపులు పెట్టడం వలన తీవ్రమైనటువంటి కాలుష్యం వెదజల్లబడతా ఉంది. ఈ షాపుల్లో ఎప్పుడైనా ఈ దుకాణాల్లో మంటలు వ్యాపించినట్లయితే పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అల్లాడుతున్న పరిస్థితి. దీని ఫైర్ అనుమతులు కానీ, కనీసం సేఫ్టీ కానీ, కనీసం భద్రతా ప్రమాణాలు కానీ, ఏదైతే జీవీఎంసీ పరిధిలో ఉంటే జీవీఎంసీ అధికారుల యొక్క పర్మిషన్ కానీ, పోలీస్ అధికారులు మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏదైతే మందుగుండు సామగ్రి దీపావళి సందర్భంగా కానీ లేకపోతే ఇతర పండుగల సందర్భంగా మందుగుండు సామగ్రి అమ్మితేనే దానికి సదా చాలా ఆంక్షలు ఉంటాయి, 1.25 లక్ష ఆంక్షలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ రకంగా తుక్కు దుకాణాలు నడుపుతున్నటువంటి యజమానులు ఈ రకంగా విచ్చలవిడిగా ఏ విధమైన అనుమతులు లేకుండా నడుపుతూ ఉంటే మరి ఎందుకు వీటి మీద చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు అధికార యంత్రాంగం మద్దు నిద్రలో ఉంటా ఉంది? దీనివల్ల ప్రమాదాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ తుక్కు దుకాణాల యొక్క ప్రమాదాలు జరిగినప్పుడల్లా వేల టన్నులు ఈస వాయువులు ఈ ప్రాంతంలో వెదజల్లబడతా ఉన్నాయి. దీనివల్ల ప్రజల ఆరోగ్యాలు హరించబడతా ఉన్నాయి, పర్యావరణం నాశనం అవుతూ ఉంది. ఈరోజు చూసినట్లయితే లంకెలపాలెంలో జరిగినటువంటి తుక్కు దుకాణం ప్రమాదాన్నే కానీ మనం పరిశీలించినట్లయితే భారీ ఎత్తున ఎగిసిపడుతున్న మంటలు, ఒకవైపు తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లబడుతూ, కాలుష్యం వెదజల్లబడుతూ ప్రజలు ముక్కు మూసుకోవాల్సినటువంటి పరిస్థితి, లంకెలపాలెం ప్రాంతాన్ని పూర్తిగా పొగతో ముంచేసినటువంటి పరిస్థితి, ప్రజలు భయాందోళన చెందినటువంటి పరిస్థితి, పరుగులు తీసినటువంటి పరిస్థితి, 4 ఫైర్ ఇంజిన్లు వచ్చినా మంటలు అదుపు చేయలేనటువంటి పరిస్థితి. అందుకని వీటి మీద ఎందుకు పకడ్బందీగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోదు? అందుకని అన్ని శాఖల అధికారులు, ఇప్పటికైనా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, జీవీఎంసీ అధికారులు వెంటనే దీని మీద విచారణ చేసి చర్యలు చేపట్టాలి. ఈ తుక్కు దుకాణాలకు ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా నడుస్తున్నటువంటి తుక్కు దుకాణాల మీద చర్యలు చేపట్టండి. ఈ రకంగా ఎప్పటికప్పుడే అగ్ని ప్రమాదాలు జరిగితే ప్రజలు అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అధికార యంత్రాంగం ఇప్పటికైనా మేల్కోవాలనేసి సిఐటియు అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది.